Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 139వ అధ్యాయం మొదటి నుండి 12 వచనములు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టకమునుపే నీవు నా మనసు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చెరలన్నిటినీ నువ్వు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరం, అది నాకందదు. నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును. నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. అంధకారం నన్ను మరుగుచేయును. నాకు కలుగు వెలుగు రాత్రివలే ఉండునని నేను అనుకొనిన ఎడల, చీకటైనను నీకు చీకటి కాకపోవును. రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును. చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు సర్వవ్యాపి, సర్వజ్ఞానమున్నవాడు అని ఈ కీర్తనలో దావీదు మనోజ్ఞమైన భాషలో వర్ణించాడు. దేవుడు అంతటా ఉన్నాడు, ఆయనకన్నీ తెలుసు. దేవుడంటే ఉదాసీనంగా, వ్యక్తిత్వం లేకుండా, ఏది పట్టించుకోకుండా, దేన్ని చూడకుండా ఎక్కడో ఉండే ఏదో ఒక ప్రభావం కాదు. ఆయన వ్యక్తిగతమైన ప్రేమమూర్తి అయిన సృష్టికర్త. తన ప్రజల జీవితాల్లో అతి స్వల్ప విషయాలను కూడా పట్టించుకునే దేవుడు. ఈ కీర్తనలోని మొదటి 12 వచనములను రెండు భాగాలుగా విభజించవచ్చు. మొదటి 6 వచనములు మన గురించి దేవునికి అన్నీ తెలుసు. 7 నుంచి 12 వచనంలో ఆయన అంతటా ఉన్నాడు, ఆయన సన్నిధి నుండి పారిపోవడం అసాధ్యమని చెబుతున్నాయి. దేవుడు ప్రతి ఒక్కరిని పరిశీలిస్తూ ఉంటాడు. ఆయనకు అంతా తెలుసు. ఆయనకు మరుగైనదంటూ ఏమీ లేదు. కీర్తనలు 11:4లో కీర్తనకాడు అంటాడు, యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనం ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత వారిని పరిశీలించుచున్నాడు. మనం బయటికి ఎంత భక్తిగా ప్రవర్తించినా మన హృదయంలో ఏమున్నదో దేవునికి బాగా తెలుసు. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు.
మనం బయటికి ఎంత భక్తిగా ప్రవర్తించినా మన హృదయంలో ఏమున్నదో దేవునికి బాగా తెలుసు. మనం ఎక్కడ కూర్చుంటున్నామో, ఎక్కడ నిలబడి ఉన్నామో, మన క్రియలన్నీ ఆయన బాగా ఎరిగి ఉన్నాడు. మన హృదయంలోనికి ఆలోచనలు రాకముందే మనం ఏమి ఆలోచిస్తామో కూడా ఆయనకు తెలుసు. పిల్లి పాలు తాగుతూ నన్నెవరు చూడటం లేదు అనుకుంటుందట. అలా మనుషులు ఆత్మీయ గుడ్డితనంతో చేసే పొరపాట్లను, పాపాలను నన్నెవరు చూడలేదు అనుకుంటారు. కానీ పరలోకమందున్న యేసయ్యకు మరుగైనది ఉన్నదా? ఆయన హృదయ అంతరంగములను ఎరిగినవాడు. రాజైన దావీదు బత్షెబా విషయంలో చేసినది ఎవరూ చూడలేదని ఆ పాపాన్ని కప్పివేద్దామనుకున్నాడు. కానీ సాధ్యం కాలేదు. ఆ విషయంలో దావీదు తీర్పులో నిలబడాల్సి వచ్చింది. ఆయన ఎదుట ఏ పాపాన్ని కప్పిపుచ్చలేం. కాబట్టి యేసయ్య ఎదుట మన పాపను ఒప్పుకొని పశ్చాత్తాపం పొందటం మంచిది. కొన్నిసార్లు మనం ఇతరుల గురించి మనం సులువుగా మాట్లాడతాం, హృదయంలో వారిని దూషిస్తాం. కానీ ఒక విషయం మర్చిపోకూడదు. ఏమనగా మన తలంపులోనికి రాకముందే, మన నోటికి మాటలు రాకముందే యేసయ్య అన్నీ ఎరిగి ఉన్నాడు. అలాంటప్పుడు వాటి విషయమై మనం లెక్క అప్పజెప్పాలి కదా. హెబ్రీయులకు రాసిన పత్రిక 4:13 రాయబడినట్టుగా సృష్టి అంతటిలో ఆయనకు కనిపించనిది ఏదీ లేదు. ఆయన కంటికి సమస్తము తేటతెల్లంగా బట్టబయలుగా కనిపిస్తుంది. అలాంటి దేవునికి మనం లెక్క అప్పచెప్పాలి. మన భౌతిక కంటికి ఆయన కనిపించకపోవచ్చు, కానీ ఆయన మన చుట్టూ ఉన్నాడు. ఆయన దక్షిణ హస్తం మనల్ని ప్రతి విధమైన ఆపద నుండి తప్పిస్తున్నది. ప్రతిదినం మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన గురించి ఆలోచిస్తే దేవుని కాపుదల ఎంతగా ఉన్నది అర్థమవుతుంది. ఏ క్షణంలో ఎవరు దొరుకుతారా అని తిరుగుతూ ఎవరు మింగుదామా అని చూస్తున్న అపవాదు నుండి మనల్ని కంటికి రెప్పవలైన కాపాడుతున్నాడు. ఈ కీర్తన 7వ వచనములోని నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడి పోదును అను ఈ మాట దావీదు దేవుని సన్నిధి నుండి పారిపోవాలని అనుకుంటున్నాడని ఈ మాటల అర్థం కాదు. దేవుడు నిజంగా అంతటా ఉన్నవాడే అని సత్యాన్ని వివరించేందుకు ఇదొక పద్ధతి మాత్రమే. ఆయన నుండి పారిపోయి ఎక్కడ దాక్కోగలం? యోనా ప్రవక్త దేవుని మాట వినకుండా యెహోవా సన్నిధి నుండి తర్షీషు పట్టణకు పారిపోవాలని యొప్పేకు పోయి తర్షీషునకు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవిచ్చి యెహోవా సన్నిధిని నిలవక ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కాడు. యోనా ఓడ దిగువ బాగా వెళ్ళి పడుకున్నాడు. దేవునికి మరుగయ్యాడా? అనవసరంగా ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. కాబట్టి దేవుని సన్నిధి నుండి మనం ఎక్కడికి పారిపోయినా మనకు నష్టమే కలుగుతుంది. తూర్పు నుండి పశ్చిమానికి మనిషి ఎంత దూరం వెళ్ళినా అంతని కన్నా ముందే దేవుడు అక్కడ ఉన్నాడు. తప్పించుకుందామని యోనా ప్రయత్నం చేయడం ఎంత తెలివి తక్కువతనం. మనం కూడా అలాంటి ప్రయత్నాలు ఏవైనా చేయడం బుద్ధిహీనతే. తానెక్కడ ఉన్నా తన పట్ల దేవుని ఉద్దేశం మంచిదని దావీదుకు దృఢ విశ్వాసం. తనకు మార్గం చూపి కాపాడమే దేవుని ఉద్దేశం. మనుషులు చీకట్లో తమ అసహ్యక్రియలు చేస్తారు. అలా చేస్తే మనుషులకు కనిపించదు. కాబట్టి దేవుని కూడా కనిపించదు అనుకుంటారా వాళ్ళు? యోబు 12:22 ప్రకారం చీకట్లోని లోతైన విషయాలను ఆయన వెలికితీస్తాడు.
చావు నీడను వెలుగులోకి తెస్తాడు. యిర్మీయా గ్రంథం 23:24లో నాకు కనపడకుండా ఎవరైనా చాటున దాక్కోగలరా? నేను భూమి మీద ఆకాశంలో అంతటా ఉన్నవాని కానా అని దేవుడైన యెహోవా అడుగుతున్నాడు. దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీ అద్భుతమైన వాక్యాన్ని మాకు వినిపించినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. దేవా, దావీదు అడిగినట్టుగా మేము కూడా ప్రభా ఈ దినం అడుగుతున్నాం. దేవా, నువ్వు మమ్మల్ని పరిశోధించి తెలుసుకోమని అడుగుచున్నాం ప్రభా. అయ్యా తండ్రి, నీవు మమ్మలను తండ్రి పరిశోధించినప్పుడు మేము ఎలా ఉన్నామో, ఏం చేస్తున్నామో నీకు అన్నీ కూడా తెలుసు ప్రభా. వాస్తవాన్ని చెప్పాలంటే ప్రభా, మేము కూర్చోడటం, లేచటం అన్నీ కూడా నీకు తెలుసు ప్రభా. మా ఆలోచనలు మా మనసులోకి రాకముందే అవి ఎరిగి ఉన్న దేవుడు కదా తండ్రి. అయా, సమస్తము ఎరుగున్న దేవుడు, నీకు మరుగైనదంటూ ఏది లేదు. ఒకవేళ మరుగే ఉన్నది అనుకుంటే మా పిచ్చి కాకపోతే మరేంటి ప్రభా. తండ్రి నైనా, గొప్ప దేవుడా, నమ్మదగిన దేవుడా, ప్రతి క్షణం కంటికి రెప్పవలే కాచి కాపాడుతూ ఉన్నావు. నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభువా? తండ్రి, మేము ఎక్కడికి నీ నుండి పోయి బ్రతకలేం ప్రభా. నువ్వు లేకుండా క్షణకాలమైన బ్రతకలేం. నీ కృప లేకుండా మేము బ్రతకలేం ప్రభా. ఈరోజు సజీవ లెక్కలో ఉన్నామంటే అది కేవలం నీ కృపను బట్టి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మేము చీకటిలోకి వెళ్ళినా ఆ చీకటి కూడా నీకు వెలుగ్గానే కనపడుతుంది. ఎక్కడికి వెళ్ళి దాక్కోగలం ప్రభువా? నాయనా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దీనులం ప్రభా తండ్రి, నేను అజ్ఞానులం, మమ్మల్ని క్షమించండి ప్రభా. ఎన్నోసార్లు ప్రభా తండ్రి నీ నుంచి దూరం అవ్వాలనుకున్నాం ప్రభా. చీకటిలో అయా సంతోషం ఉందనుకున్నాము, కానీ దేవా తండ్రి అక్కడ సంతోషం లేదయ్యా. నీ దగ్గరే సంతోషం ఉన్నది, సమాధానం ఉన్నది తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. మా బ్రతుకులు మార్చండి తండ్రి, మా యొక్క స్థితిగతులు మార్చండి. నీకిష్టమైన బిడ్డలుగా మమ్మల్ని జీవింప చేయమని అడుగుచున్నాను. నీ ఆత్మ సహాయం దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అల్పులం, అయోగ్యులం తండ్రి, మమ్మల్ని క్షమించండి ప్రభా. సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో నాయన, ఆ సమస్యలన్నిటినీ నీ పాదాల చెంత పెడుతున్నాం. ఇంతవరకు వాక్యంలో చదివినట్టుగా నీకు తెలియదంటూ ఏమీ లేదు నాయన, నీకు సమస్తము తెలుసు కాబట్టి అయ్యా వారి విన్నపములన్నీ నీ పాదాల చెంత పెడుతున్నాం, సహాయం చేయండి తండ్రి. అది ఏ పాటి సమస్య అయినా, గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి నాయన. కృంగిన వారిని లేవనెత్తండి. అప్పులలో ఉండిపోయి ఆ స్థితి నుంచి బయటపడలేక మానసిక ఒత్తిడిలో ఉన్న వారిని లేవనెత్తమని అడుగుచున్నాం తండ్రి. అలాగే తండ్రి నైనా బిడ్డలు ప్రభా, ఇంకా ఎంతమంది బిడ్డలు ఏ రీతిలో ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా కృప చూపించమని అడుగుచున్నాం. మానసిక ఒత్తిళ్ళ నుంచి తప్పించమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభా, అంతేకాకుండా నాయనా తండ్రి, నైనా సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి.
హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచున్నాం తండ్రి. మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. కాలనీ నాయకుల దగ్గర నుంచి దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సహాయం చేయండి. అంతేకాదు నైనా, ప్రతి బిడ్డను పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి కృప చూపించమని అడుగుచుంటున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సహాయం చేసి నడిపించండి తండ్రి, నీకు స్తోత్రాలు. అంతేకాదు నాయన, ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి నైనా. అలాగే ప్రభా తండ్రి, మరి దిక్కులేని వారు, విధవరాలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, వారు జ్ఞాపకం చేసుకోండి అయా తండ్రినైనా. మరి కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాము, సహాయం చేయండి. అలాగే ప్రభు, అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారయ్యా. అయా తాగుడు నుంచి విడిపించండి నాయనా, మత్తు పదార్థాల నుంచి, అయా బానిసత్వం నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, కృప చూపించమని అడుగుచున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఈ నబులు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.